పూర్తిగా చూశాను వెళ్ళినప్పుడు ఇదంతా. సరే, మనవాడు దేవాంశు పుట్టినరోజునే ఆ సందర్భంగా వెళ్ళారు. అక్కడ అన్నదాన దాంట్లో స్వయంగా వడ్డించారు, వడ్డింప చేశారు. ఇవన్నీ ఓకే, కుటుంబం భక్తి వాళ్ళ ఇదిగానే. టీటీడీ విషయాల్లో చంద్రబాబు నాయుడు ఒక నిజానికి కొంత బ్యాలెన్సింగ్ విజిట్ అని చెప్పాలి చంద్రబాబుది.
ఓకే.
సనాతన ధర్మము మొన్న వచ్చిన చర్చలు ఇవన్నీ అయిన తర్వాత గతసారి చొరవ పూర్తిగా పవన్ కళ్యాణ్ దగ్గర ఉంది రెండు సందర్భాలు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు చొరవ తీసుకొని అధికార హోదాలో అటు ఈ చైర్మన్ ఇటు ఈవోని కూర్చోబెట్టుకొని వాళ్ళు ఒక్క మాట మాట్లాడలేదు. అన్నీ చంద్రబాబు నాయుడే దాదాపు ప్రభుత్వాధినేతగా కీలకమైనవి. తనకున్న భక్తి, తన అలిపిరి దగ్గర బయటపడడం పక్కన పెడితే వన్ టూ త్రీ ఇప్పుడున్న పాలక వర్గానికి కూడా అన్ని విషయాలు గట్టిగా చెప్పడం అంటే ఇప్పుడు కూడా నేనేమంత సంతృప్తిగా లేనని వాళ్ళకు ఒక హెచ్చరిక లేకపోతే ఒక పారా హుషారు కాషన్ ఇస్తున్నారు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
అవును.
రెండో విషయం, ఆస్తులను ఆక్రమిస్తే తిరిగి చేసుకుంటాము. ఈ కొండను ఆనుకొని రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఉండేది ఇది, ఏడు కొండల వాడ అంటాం కానీ ఐదు కొండలే మిగులుతాయేమో అని అప్పుడు చర్చలు అంటుండేవాళ్ళం.
అవును.
ఎందుకంటే వేరే ఎవరికో ఇచ్చే ప్రయత్నాలు ఇట్లాంటివి చేస్తే. సో నేను అప్పుడు మాట్లాడాను అని చంద్రబాబు చెప్తూ కొండను ఆనుకొని ఏమీ ఉండకూడదు, ఆ ముంతాజ్ హోటల్ ఇట్లాంటివి గత ప్రభుత్వం ముప్పై ఐదు ఎకరాలు ఇచ్చింది, వీటిని మేము వెనక్కు తీసుకుంటున్నాము. కానీ బ్యాలెన్సింగ్ అని నేను ఎందుకు అంటున్నానంటే చంద్రబాబు నాయుడు దాడి చేసే పద్ధతిలో ఇది చెప్పలేదు. రెండవది ముంతాజ్ దీని మీద వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు బాగా ప్రోత్సహించే స్వామి లేదా వాళ్ళని ప్రోత్సహించే శ్రీనివాస స్వామి లాంటి వాళ్ళు అక్కడ the VHP వాళ్ళు వీళ్ళందరూ ముంతాజ్ హోటల్ దగ్గర ఆందోళన చేస్తున్నారు. చాలా రోజులుగా అలాంటివి ఉన్నాయి.
అవును.
కానీ చంద్రబాబు మత కోణం చెప్పకుండా ఇక్కడ తిరుపతి పవిత్రంగా ఉండాలి కాబట్టి తిరుమల పక్కన ఆనుకొని కొండను ఆనుకొని ఎలాంటి నిర్మాణాలకు నేను అనుమతి ఇవ్వను ఇక మీదట అని ఒక విధాన ప్రకటన చేశారు. ఓబ్రాయ్ హోటల్ వాళ్ళు చాలా చోట్ల కడుతున్నారు. అది అది కట్టేది ఓబ్రాయ్ హోటల్.
ఓకే.
ఓబ్రాయిస్తో అనేక ఒప్పందాలు కేంద్ర ప్రభుత్వాలకు రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నాయి, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కూడా ఉన్నాయి. అందుకని ఓబ్రాయ్ హోటల్ వాళ్ళతో కూడా నేను మాట్లాడతాను, రోడ్డుకి ఇటు పక్కన కాకుండా అటు పక్కన ఇచ్చే ఆలోచన కూడా చేస్తాము. ఇవన్నీ అంటే బ్యాలెన్సింగ్ అని నేను అందుకే అంటున్నా.
అవును.
అలాగే అన్య మతస్థులు తిరుప తిరుపతి కొండ మీద తిరుమల కొండ మీద అన్య మతస్థులు చేయకూడదు, హిందూ దేవాలయాల్లో హిందువులే ఉండాలి, ఇందులో ఉన్న అన్య మతస్థులను గౌరవప్రదంగా మారుస్తాము అని చెప్పాడు. ఈ పదాలు మీరు నోట్ The words Varma.
అవును.
అంతకుముందు మాట్లాడిన భాషకు రెచ్చగొట్టే భాషకు దీనికి చాలా స్పష్టమైన తేడా ఉంది. అంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సనాతన అంత తీవ్రంగా ఆయన పోదలుచుకోలేదు, కానీ నేను కూడా భక్తి మార్గంలోనే ఉన్నానని చెప్పదలుచుకున్నాడు.
అవును.
ఈ ఫైన్ ట్యూనింగ్, ఫైన్ ఈ డ్యాన్సింగ్ అదే ఆయన స్పష్టంగా చేశాడు. అలాగే వీళ్ళని వేరే చోట్లకు పంపిస్తాను అంటూ ఇంకొక మాట అన్నాడు. ఇదే పద్ధతిలో ముస్లిం సంస్థల్లో కానీ క్రైస్తవ సంస్థల్లో కానీ హిందువులు ఉంటే వాళ్ళకు కూడా మేము ఇలాగే పునరావాసం గౌరవంగా బయటికి తెప్పిస్తాము, అంటే అన్ని మతాల వీటిని కూడా మేము గౌరవిస్తాము అని చాలా జాగ్రత్తగా దీని మీద సాగుతున్నటువంటి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆయన చెప్పడానికి ఒక ప్రయత్నం చేసినట్టు కనిపిస్తుంది. ఇంకా ఒక ముఖ్యమైనది ఏంటంటే రామారావు గారు కానీ తను కానీ రాయలసీమకు వైద్యం అందించే విధంగా అక్కడ స్విమ్స్ లాంటివి అభివృద్ధి చేయడం, ఈ విషయాలు చెప్తూ దాన్ని మరింత అభివృద్ధి చేస్తామంటూ స్విమ్స్లో బయటి వాళ్ళు ఉండకూడదు లాంటి ప్రకటన ఆయన ఏం చెప్పలేదు. ఎందుకంటే అనివార్యంగా వస్తుంది కదా ప్రశ్న. అంటే తేడా వీటికి వాటికి తేడాను, ఆహా అన్నదానాలు వీటి మీద శ్రద్ధ పెట్టాలని, అదే సమయంలో పెద్ద భారీ ప్రాజెక్ట్ అనండి, భారీ ఆఫర్ అనండి, ప్రపంచవ్యాప్తంగా హిందువులు ఉన్న ప్రతి చోట అవకాశం ఉంటే మేము ఆలయాలు నిర్మిస్తాము అన్నారు.
ఓకే.
ఇదో పెద్ద కార్యక్రమంగా బహుశా అనేక చోట్ల ఇవి నిర్మించడం అనేది మొదలు పెడితే వాటి కోసం ఖర్చు, పెద్ద వ్యవస్థ, ఎవరు దానికోసం విరాళాలు కూడా తీసుకుంటాము అని కూడా చెప్పారు.
అవును
కాబట్టి నీటి సమస్య కూడా మేము నీళ్ళు ఇస్తాము అనేది కూడా ఒక మాట, ఏదో ఆయన నీళ్ళకేం సమస్య లేదని కూడా చెప్పారంటే ఒక విధంగా చెప్పాలంటే భక్తి అనే దాన్ని చాటి చెప్తూనే మతపరమైన సమతుల్యత నేను కాపాడుతాను, నేను అన్ని మతాలను గౌరవిస్తాను తొందర. అలాగే ఇప్పుడు గత ప్రభుత్వంలో జరిగిన తప్పులు ప్రక్షాళన చేయడంతో పాటు ఇప్పుడున్న వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది అని చెప్పారు. పైగా వాళ్ళ పార్టీ వాళ్ళు ఒకరే కాదు కదా, జనసేన బీజేపీ వాళ్ళు ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఒకటే చెప్పలేదు, బహుశా ఈ విఐపి దర్శనాలు, అలాగే తెలంగాణ వీళ్ళు ఇచ్చిన సిఫార్సు లేఖలకు స్పందన, ఇలాంటి అంశాలు కూడా ఉన్నాయి. బహుశా చిన్న చిన్నవి కాబట్టి ఈవో తర్వాత చూసుకుంటారేమో, మనకు తెలియదు. ఆక్రమణలు ఉండకూడదు. మరి ఇది పీఠాలకు కూడా వర్తిస్తుందా? ఇదివరకు శారదా పీఠాధిపతి దాన్ని పడగొట్టారు, ఇప్పుడు మిగిలినవి కూడా ఆ విధంగా చేస్తారా?
అవును.
కాంక్రీట్ నిర్మాణాలు ఉండకూడదని కోర్టు కూడా చెప్పింది. ఈ విషయాలు ఎలా నిర్ణయాలు తీసుకుంటారో మనం చూడాలి. ఒకటైతే నిజం, చంద్రబాబు నాయుడికి కొండ అనేది ఒక ప్రధానమైన ఎజెండాగా ఉండబోతుంది, అందులో ఏం సందేహం లేదు.
ఓకే సార్, ఈసీ వర్సెస్ కూటమి హైకోర్టులో కేసు.
ఇది ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ కేసు. అంటే ఈ పరుచూరు సాంబశివరావు అనే ఆయన ఆయన ఇక్కడ బోగస్ ఓట్లు చాలా చేర్పించారని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కేసు పెట్టారు. దాని మీద విచారణ అది ఇది అన్నారు. తర్వాత అది ఎంతవరకు జరిగిందో జరిగింది. ప్రభుత్వం ఏం చేసిందంటే మొన్న మంత్రివర్గం నిర్ణయం చేసింది, ఈ దొంగ ఓట్లు చేర్పింపు దీని మీద విచారించడానికి ఒక కమి కమిటీ వేస్తున్నాము అని.
ఇప్పుడు ఎలక్షన్ అథారిటీ బహుశా గత ప్రభుత్వం నియమించిన ఆయన ఇంకా ఉంటాడు అనుకుంటా, కొత్తగా ఏమి ఇంకా మార్చలేదు కదా.
అవును అవును
వాళ్ళు కేసు వేశారు, ఎన్నికలు ఓటర్ల జాబితాలు ఇది పూర్తిగా ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన అంశంలో ప్రభుత్వం ఎలా నిర్ణయం తీసుకుంటుంది, మా అధికారాల్లో మీరు ఎలా జోక్యం చేసుకుంటారని కేసు వేశారు. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం తరఫునే కాకుండా కేంద్ర ఎన్నికల సంఘం అడ్వకేట్ కూడా వాదించారు ఇది పొరపాటు అని. సో జడ్జి కూడా దాంతో ఏకీభవించారు. కానీ అదే సమయంలో ఇంకేం చర్య తీసుకుంటాము, ఈ విషయం గుర్తించి కూటమి వెనక్కు తగ్గింది. ఇచ్చిన జీవోని కూడా వాళ్ళు వెనక్కు తీసుకున్నారు, ఇచ్చిన దాన్ని వాళ్ళు వెనక్కు తీసుకున్నారు. కాబట్టి వాళ్ళు వెనక్కు తీసేసుకున్నారు కాబట్టి ఇంక మేము చేసేది ఏముంది దీంట్లో, మా చర్య ఏం లేదు, కానీ వ్యవస్థలు అయితే వేరువేరుగా ఉండాలి అనే మాట చెప్పి ముగించింది. కానీ ఎన్నికల సంఘము రాష్ట్ర ప్రభుత్వం మటుకు సభ హైకోర్టు ముందు తీవ్రంగా ఈ విషయం వాళ్ళ వాళ్ళ వైఖరులతో వాదించుకోవటం అనేది ఒకటి మనం చూస్తాం. జాతీయ స్థాయిలో ఎలాగో రేపు ఎల్లుండి ఎన్నికల సంఘం పెట్టింది మనం చూస్తున్నాం కదా, ఆంధ్రప్రదేశ్ అనుభవాలు కూడా దృష్టిలో పెట్టుకొని రేపేమో తమిళనాడులో నియోజకవర్గాల పునర్విభజన, ఎల్లుండేమో ఇది ఎన్నికల సంఘం పెట్టిన సమావేశం.
అవును.
ఓటర్ ఐడెంటిటీ కార్డ్స్కు ఆధార్ కార్డు లింక్ చేయడం అనే పెద్ద ఎజెండా వాళ్ళు తీసుకున్నారు. దీన్ని మరి పూర్తిగా